ఉప్పునేసినపల్లి, ధర్మవరం మండలం ఉప్పునేసినపల్లి గ్రామం. మా dharmavaram mla మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు. మా రోడ్లు కానీ, మంచినీళ్ళు కానీ, వసతి రోడ్లు వసతి బాగుంది. మా చదువుకునే పిల్లలకి మండలం ధర్మవరం మండలంలో స్కూళ్ళు నాడు నేడు కింద బాగా చేసినారు. మొత్తం విడతంతా బాగా చేసినారు. అమ్మఒడి కానీ, నా వైఎస్ఆర్ చేయూత కానీ, నేతన్న నేస్తం కానీ అన్నీ కూడా బాగా స సమ అందరికీ భేద తేడా లేకుండా.
అంటే మరోవైపు పరిటాల శ్రీరాము నిజం గెలవాలి అంటున్నాడు, దాన్ని ఏమంటారు?
నిజం గెల నిజమే నిజం గెలవాలంటే శ్రీరామ్ గురించి అయితే మనకు తెలియదు, పెద్ద ఒక సీనియారిటీ లేదు. మన ఎమ్మెల్యే మన రెండు వేల నాలుగు నుంచి మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు. బీదలకి పట్టాలు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, భూమి లేని వాళ్ళకి భూమి అయితే ఒకటిన్నర ఎకరా చీచర్ల దగ్గర, రేగాటిపల్లి దగ్గర రెండు వేల నాలుగు నుంచి పట్టాలు పంపిణీ చేస్తున్నాడు. మన భూ భూ పంపిణీ కార్యక్రమం బాగా సజావుగా జరిగింది. భూమి లేని నిరుపేదలకు భూమి భూమి ఇచ్చినాడు, పట్టా తెప్పించినాడు.
మరోవైపు ఆయన సూరి గారు కూడా అంటున్నారు ఖచ్చితంగా నేనే వస్తాను అంటున్నారు, దానికి ఏమంటారు?
సూరి
ధర్మవరం సూరి గారు కూడా నెక్స్ట్ నేనే ఎన్నిక అవుతాను, నేనే వస్తాను, ప్రజలు నాకే పట్టం కడతారంటున్నాడు. ఆయన dharmavaram mla kethireddy గారు ఏం చేయలేదంటున్నారు.
బి వరదాపురం సూరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నేతలకు తోడుగా ఉండలేదు. అవకా రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్ ఓడిపోతానే బీజేపీ పార్టీలో చేరి ప్ర ప్రజలను పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చి చేస్తామంటే మేము నమ్మే పరిస్థితులు లేము. ఇప్పుడైతే చే అతను అయితే చేయలేడని మేము అనుకున్నాము. మా ఎమ్మెల్యే అయితే ప్రతిపక్షంలో ఉన్నా స్వపక్షంలో ఉన్నా బాగా ప్రజలతో మమేకమై ఇంటింటా తిరిగి మంచి చేసినాడు. వెంకటరామరెడ్డి ఎమ్మెల్యేని అయితే మర్చిపోరు, ప్రజలు మర్చిపోరు.
ఇప్పుడు సిద్ధం మహాసభకు వచ్చినారు, దీన్ని ఏర్పాట్లను చూసినారు, ఏ విధంగా చూస్తారు?
సిద్ధం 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 గెలవాలి అనే నినాదంతో జగన్ ఉన్నాడు. మా అనంతపురం నియోజకవర్గం అంతా, అనంతపురం జిల్లా అంతా ప్రజలంతా జగన్ వెంటే ఉంటారు. పద్నాలుగు నియోజకవర్గాలు కూడా జగన్ వెంటే ఉన్నారు.
మరోవైపు టీడీపీ జనసేన వాళ్ళు కూడా మేమే వస్తామంటున్నారు.
వాళ్ళ పొత్తులు పెట్టుకొని వాళ్ళు పాకులాడుతున్నారు. జనసేన వాళ్ళు పొత్తులు పెట్టుకొని పాకులాడుతున్నారు. వాళ్ళతో అయితే కాదు. వాళ్ళు పథకాల పథకాల కోసం ఇప్పుడు వచ్చినారు. కరోనా టైంలో కరోనా టైంలో మేము సేవ చేస్తామని ప్రజలకు అందుబాటులో లేరు. రెండు వేల ఇరవై పంతొమ్మిది ఇరవై నాలుగు టైం వచ్చింది, ఎలక్షన్ టైం వచ్చింది, మేము ఉన్నామని చెప్తున్నాము. రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చిన టైంలో ప్రజల కోసం మేము ఆ పని చేస్తున్నాము, పలానా పని చేస్తున్నాము, తిరిగి మంచి చేస్తున్నామని ఏం లేదు. ఇప్పుడు ఎలక్షన్లో వచ్చి మేము కలిసాం, మా పొత్తు పెట్టుకున్నాం, మేము గెలవాలంటే ప్రజలు ఎవరు తిక్కగా లేరు. ప్రజలు బుద్ధిగా అర్థం చేసుకున్నారు. ఎవరున్నారు సకాలంలో మనల్ని ఎవరు ఆదుకున్నారు అనేది ప్రజలకు అర్థమైంటుంది అనే నిదానంతో ఉన్నారు.
ముఖ్యంగా ధర్మవరం ప్రాంతంలో ఖచ్చితంగా kethireddy venkatarami reddyకి ఓటేస్తామని చెప్తున్నారు. మరోవైపు పరిటాల శ్రీరామ్ కావచ్చు, ధర్మవరం సూరి కావచ్చు, వారు ఎలక్షన్ల ముందు తప్ప ఇంతవరకు రాలేదని చెప్పి చెప్తున్నారు ధర్మవరం ప్రజలు. చూస్తూనే ఉండండి అనంతపురం నుంచి రావంతో హనుమంతు.